శ్రీరామ దండు వీళ్ళు ఏంటంటే అందరు ఎంప్లాయీస్ అనమాట. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అన్ అన్ని కేటగిరీస్ ఉన్నారు. బట్ ఏంది అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఎవరు కాల్ చేసినా వీళ్ళు భజన చేస్తారు, ఫీజు తీసుకుంటారు. ఫీజు తీసుకోకుండా కాదు. ఎంత ఫీజు తీసుకుంటారు అంటే వన్ రూపీ తీసుకుంటారు. వన్ రూపీ ఫీజు తీసుకుంటారు, వెళ్తారు, భజన చేస్తారు, వస్తారు. సో వారిని సత్కరించుకోవడం నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం
జై శ్రీరామ్. చాలా తక్కువ సమయంలో యాక్చువల్గా ఇంత అతిరథ మహారథులందరి ముందట నిల్చోవడం అనేది భగవంతుడి, అంటే భగవంతుడి వైపు మనం ఒక్క అడుగు వేస్తే భగవంతుడు మన వైపు వంద అడుగులు వేస్తాడనడానికి ఇదే నిదర్శనం స్వామి. అయితే హనుమంతుల వారు ఏం తింటారో మీకు తెలుసా అండి? సీతమ్మ పెట్టిన భోజనం తింటారా? సీతమ్మ భోజనం పెట్టి పెట్టి అలసిపోయింది హనుమంతుల వారికి. లాస్ట్ ముద్ద రామనామంతో పెట్టింది. అంటే రామనామానికి అంత పవర్ ఉందన్నమాట. మీకు హనుమంతుల వారికి ఉన్నంత బలం రావాలి అంటే రామనామంతో మనం ఒక ఒక వన్ మినిట్ రామ భజన ఒక్కసారి వన్ మినిటే. అయితే రామనామానికి శ్రీ తోడైంది స్వామి. శ్రీ తోడైతే ఏమైందంటే శ్రీరామ అయ్యాడు ఆయన. శ్రీరామ అనే మంత్రాన్ని జపించినందుకు జయం కలిగింది రాముడికి. అలాగే మనందరికీ ఆ శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రం చదివితే కనుక మనందరికి కూడా జయం కలుగుతుంది. ఈ నామంతో మనం ఏం చేయాలి అంటే, ఒక పెద్ద చెట్టు పైన చాలా పక్షులు ఉన్నాయనుకోండి, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చప్పట్లు కొడితే ఏమవుతుందండి? ఏమవుతుందండి ఆడియన్స్? పక్షులన్నీ ఎగిరిపోతాయి. అలాగే రామనామం చెప్తూ చప్పట్లు కొట్టినప్పుడు మనం చేసిన పాపాలన్నీ కూడా అట్లా ఎగిరిపోతాయి అన్నమాట. అయితే శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని మనం చదువుదాము. అందరు కూడా చప్పట్లతో, అందరు అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు కలిసి చేస్తారు. మీ ఎనర్జీ కూడా బూస్టప్ అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక హనుమంతుని లాగా అవుతారు అనమాట. ఇంకా రెండు సెషన్స్ వినడానికి ఇంకా ఎనర్జీ ఎక్కువ ఉంటుంది మీకు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ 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 సీత, రామ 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 సీత,
రామ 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 సీత,
నిన్ను చూడని కన్నులు ఏలా,
నిన్ను చూడని కన్నులు ఏడా,
నిన్ను పొందని జన్మమేలా,
నిన్ను చూడని జన్మ ఏడా,
నీ నామము పలుకని నాలుక ఏలా,
నాలుక ఏడా,
నీ భజనలు చేయని చేతులు ఏలా. రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ. చేయి పైకి లేపుకొట్టాలి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ జయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఆమె పేరేంటి? ఆమె పేరు
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కలావత్.
బోలో రాజా రామచంద్ర భగవానికి.
కలావత్.
చూసారా ఎంత ఎనర్జీ వచ్చిందో? రామనామము ఎక్కడైతే పలికితే సుదర్శన చక్రం యాక్టివేట్ అవుతుందండి. కనీసం పన్నెండు కిలోమీటర్ రేడియస్లో ఉన్న చిన్న పెద్ద ప్రకృతి పంచభూతాలు వీటన్నిటిని కూడా కాపాడుతుంది అనమాట. సో ఇలాంటి పవర్ఫుల్ అయిన రామనామాన్ని ప్రతి శనివారం సాయంత్రము ఐదున్నర గంటలకి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఒకసారి విష్ణు సహస్రనామాలు చదివి, ఒక పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివి, ఒక గంట సేపు భజన కార్యక్రమాలు చేసి, అలాగే ఆ వాళ్ళందరినీ కూడా ఆనందపెట్టి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నామండి. More than hundred and seventy five bhajans చేశాము ఇప్పటికీ. అండ్ ఐదు నిమిషాలు భగవద్గీత, ఐదు నిమిషాలు సుందరకాండ, ఇవన్నీ కూడా చెప్పుకుంటాము. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే ప్రకృతి బాగుండడానికి, పంచభూతాలు బాగుండడానికి, సనాతన ధర్మాన్ని పంచి పెంచి ప్రేమించి పోషించడానికి చేస్తున్నాము కేవలం. అయితే భగవంతుడి వైపు మేము స్టార్ట్ అయింది ఫైవ్ మెంబర్సేనండి. ఇవాళ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నాం మేము. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి చేస్తాము. థౌజండ్స్ ఆఫ్ మెంబర్ వెళ్ళి ప్రతి గుడి దగ్గరికి వెళ్ళి సనాతన, ఇంతకుముందు మేడం గారు చెప్పారు చూడండి, చెప్పడం అంటే చెప్పడం చాలా మంది చెప్తారు కానీ చేయడం. సో ఇంప్లిమెంటేషన్ ఆల్రెడీ మేము స్టార్ట్ చేశాము. ప్రపంచం బాగుపడాలంటే రెండే రెండు రెండే రెండు పనులు చేయాలి. ఒకటి, సనాతన ధర్మం గురించి పిల్లలందరికీ అలవాటు అయ్యేలాగా ప్రతి గుడిలో ప్రతి ఇంట్లో ఈ భజన చేయాలి. రెండోది, అక్కడ సింహాసనం పైన కుక్కను కాకుండా సింహాన్ని కూర్చోబెట్టాలి. ఈ రెండే రెండు పనులు చేయాలండి. And thank you so much for Amogh Deshapathi. మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్న Chhatrapati Amogh Deshapathi. Thank you so much.
జై.